కాడి. హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మనం మెట్ల మార్గం ద్వారా మనం పైకి అయితే వచ్చేసాం కదా. వచ్చేసిన తర్వాత మేమైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి థౌజండ్ రూపీస్ రూమ్ అయితే అలాట్మెంట్ కోసం బుక్ చేసుకున్నాము. సో అలాట్మెంట్ మెసేజ్ కూడా మాకు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే వచ్చేసింది. చాలా ఫాస్ట్గా అయితే రూమ్ మాకు అలాట్మెంట్ అయిందనమాట. సో నెక్స్ట్ ఇంకా మేము ఆ మేమున్న పాంచజన్యం రెస్ట్ హౌస్లో మాకు వచ్చింది. సో మేమైతే ఆ రోజు ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి మనం రూమ్కి అయితే వెళ్ళిపోయాక కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఒక వన్ అవర్ ఇలా పైకి అయితే వచ్చాము టెర్రస్ మీదకి. వ్యూ అనమాట, ఈవినింగ్ వ్యూ చాలా బాగా అనిపించింది. సో అక్కడ నుంచి ఇంకా కొద్దిసేపు ఇంకా అలాగే రెస్ట్ తీసుకున్న తర్వాత ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే వెంగమాంబ అమ్మ అన్నసత్రం అయితే ఉంది కదా, అక్కడికైతే భోజనం చేద్దామని చెప్పేసి మేము వచ్చామన్నమాట. ఎంత బాగుందంటే అసలు నేనైతే ఫస్ట్ టైము వెంగమాంబ అన్నసత్రంలో మనం అన్నప్రసాదం దగ్గర మనం వెళ్ళడము తినడము కూడా. సో ఇక్కడ వ్యూహ చిత్రం అయితే ఇలా ఉంటుంది, స్వామివారిది ఎలా ఏంటి అనేది మొత్తం ఇక్కడ చాలా డీటెయిల్గా అయితే ఉంటుందన్నమాట. అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ఎంతమంది వచ్చినా మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా ఇక్కడ ఫుడ్ అయితే దొరుకుతుందన్నమాట, అన్నప్రసాదం దొరుకుతుంది. సో ఇంకా కొంచెం ఓపికతో వెయిట్ చేస్తే చాలామంది జనాలు వస్తూ ఉంటారు కాబట్టి కొంచెం వెయిట్ చేసి ఓపికతో చూసి తినేసి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ లేదు అనేది అయితే ఉండదు, టైం వరకు కంపల్సరీ టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఫస్ట్ అయితే మనకు స్వీట్ పొంగల్ అయితే పెట్టారనమాట. స్వీటు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అనమాట. నేను ఫస్ట్ టైమే తిన్నాను కాబట్టి నాకైతే చాలా థ్రిల్లింగ్గా కొత్తగా చాలా బాగా అనిపించింది. ఎక్కడా తినని రుచి అనిపించింది ఇక్కడ నాకు. సో అందరికీ మంచిగా పెడుతున్నారనమాట. ఇక్కడ విసుక్కోవడం కసురుకోవడం అన్నట్టుగా లేదు, ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు అయితే ఇక్కడ మనకు పిలు పెడుతున్నారనమాట పిలిస్తే. సో స్వీట్ పెట్టారు, ఇంకా ఒక చట్నీ, ఇంకా ఒక కర్రీ ఏదో పెట్టారనమాట. అది దోసకాయనో సంథింగ్ ఏదో సొరకాయ కర్రీ లాగా అనిపించింది. ఇంకా సాంబారు, పెరుగు ఇవైతే వేశారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. టేస్ట్ అయితే సూపర్గా అనిపించింది. ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ అన్నదానంలో తిన్నా ఆ టేస్ట్ వేరు, ఇక్కడ స్వామివారి ప్రసాదం అమ్మ వెంగమాంబ అమ్మ ప్రసాదం ఇక్కడ వేరనమాట. టేస్ట్ చాలా బాగా అనిపించింది. సో ఇవన్నీ అయిపోయినాక లాస్ట్లో మనకు ఇలా వడలు ఇచ్చారనమాట. ఏమో ఆ స్వామి అనుగ్రహం అనుకోవాలో ఏమో తెలియదు కానీ మా నాకు మూడు వడలు వేశారు, మా వారికి రెండు వేసా మా వారికి నాకు నాలుగు వేశారు, మా వారికి మూడు వేశారు. సో ఈ రకంగా మాకు సప్త శనివారాల పూజ చేసినందుకు ఏడు ఏడు వారాలకి మేము పెట్టిన ప్రసాదంకి మాకు రివర్స్ ఆయన పెట్టారేమో అనిపించింది. ఇంకా అక్కడ తినేసి మళ్ళీ మనం రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ దగ్గరికి అయితే మేము వచ్చేసాము పన్నెండు గంటలకి నైట్. ఎందుకంటే మనకు సుప్రభాత సేవ కాబట్టి వెళ్ళాల్సింది. సో మేమైతే రెడీ అయిపోయి పన్నెండు గంటలకైతే ఇక్కడికి చేరుకున్నాము. సో అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి చాలా అద్భుతంగా, చాలా అసలు ఎంత బాగుందంటే కళ్ళకు మనం. సో కొండపైన మొత్తం పువ్వులతో అలంకారం అయితే చాలా బాగా చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. నేను ఇక్కడ చూపించింది కొంతవరకే మీకు. మనకు టెంపుల్కి టెంపుల్ దర్శనం తర్వాత బయటకు వస్తాం కదా, టెంపుల్కి ఆపోజిట్ అక్కడైతే అసలు ఎంత బాగుందంటే, నేను టైంకి మనం ఏంటంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకు మొబైల్స్ లోపలికి తీసుకెళ్లరు కాబట్టి రిటర్న్ వచ్చాక కూడా అప్పటికి నైట్ అంతా నిద్రలేక నేను తీయలేకపోయాను. కానీ చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు పువ్వులతో బ్రహ్మోత్సవాల్లో భాగంగా. అలాగే ఇక్కడ చాలా ప్రదర్శనలు అయితే జరుగుతున్నాయి కదా, అందులో భాగంగా వీళ్ళు ఇక్కడ కనిపించారు. సో ఇంకా ఇక్కడ వరకు అయితే నేను ఈ వీడియో అయితే తీయగలిగాను అనమాట. నెక్స్ట్ ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళి వచ్చేస్తాము బయటికి. సో ఇదైతే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే పెడుతున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.